ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి ఎంట్రీ కోసం ఈ సీరియల్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రిషి రాక కోసం ఈ సీరియల్ ఫ్యాన్స్ పెద్ద వారే చేస్తున్నారు. అసలు ఏం జరిగిందో ఏమో గానీ రిషి దాదాపుగా ఈ సీరియల్లో గత మూడు నెలలుగా కనబడటం లేదు. దీనికి సంబంధించి రకరకాలుగా న్యూస్ స్ప్రెడ్ అవుతున్నప్పటికీ రిషి సీరియల్లో కనబడకపోవడంతో ప్రేక్షకులు మా రిషి ఎప్పుడు వస్తాడంటూ ఎదురు చూస్తున్నారు. ఇక రిషి క్యారెక్టర్ను చంపేయడంతో ఈ సీరియల్ డైరెక్టర్ని సోషల్ మీడియా వేదికగా ఇష్టం వచ్చినట్లు తిట్లు తిట్టారు. అసలు రిషి లేకపోతే ఈ సీరియల్కి ఏమైనా అర్థం ఉందా? వసు పక్కన రిషి లేకపోతే ఈ సీరియల్ని ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా? రిషి లేని సీరియల్ మాకొద్దు, సీరియల్ని ముగించేయండి అంటూ ఈ సీరియల్ ఫ్యాన్స్ తమ బాధను చెప్పుకుంటున్నారు. అయితే మన హీరో రిషి కోసం ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు గుడ్ న్యూస్, రిషి తిరిగి సీరియల్లోకి రీఎంట్రీ ఇస్తున్నాడు. ఇదే విషయాన్ని వసుధార సీరియల్లో రిషిని మూడు నెలల్లో తిరిగి తీసుకువస్తానని చెప్పింది. ఈ రోజు ఎపిసోడ్లో మనుతో వసు కారులో వెళ్తుంటుంది. మను ఎక్కడికి వెళ్ళాలని అడగ్గా రిషి సార్ దగ్గరకని చెప్పడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ మన రిషి తిరిగి సీరియల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడంటూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా రిషి బంగారం వచ్చేస్తున్నాడంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.